Welcome to G G L News.
Gonegandla మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి కులుమల గ్రామంలో జాతీయ ఆహార నూనె గింజల పథకం కింద రైతులకు వేరుశనగ విత్తనాల పంపిణీ. హెచ్ కైరవడి గ్రామంలో రోడ్డు నిర్మాణానికి నూట ముప్పై లక్షల మంజూరు. గాజులదిన్నె ప్రాజెక్టును సందర్శించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి. ఇలాంటి తాజా అప్డేట్స్ వినకంటే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నూతన అప్డేట్స్ మీ ముందుకు చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం. కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి బుధవారం గోనెగండ్ల మండలంలో పర్యటించారు. ముందుగా కులుమాల గ్రామంలో ఏర్పాటు చేసిన జాతీయ ఆహార నూనె గింజల పథకం కింద వేరుశనగ విత్తనాలను రైతులకు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. గ్రామంలో రైతులను ఉద్దేశించి కలెక్టర్ సిరి మాట్లాడుతూ, తను జిల్లా నూతన కలెక్టర్గా పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కార్యక్రమం, ఆ తర్వాత ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదం ఘటన చోటు చేసుకోవడం వలన ఈ కార్యక్రమాలు బిజీ అయిపోయి రాలేకపోయానన్నారు. రై రైతులతో మాట్లాడే సమయం దొరకలేదని, కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని హాజరైనట్లు ఆమె తెలిపారు. తను బాధ్యతలు చేపట్టిన వెంటనే ఉల్లి సమస్య ప్రధాన సమస్యగా మారిందని, కాబట్టి రైతులు కూడా కేవలం ఉల్లిపైనే ఆధారపడకుండా ఇతర పంటలపై కూడా దృష్టి సారించాలన్నారు. కృషి విజ్ఞాన కేంద్రం వారు కొత్త రకపు వేరుశనగ విత్తనాలు విత్తనాలను నూట ఇరవై కేజీలు తొమ్మిది వేల ఆరు వందల విలువ గల నాలుగు బ్యాగులను రైతులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని మంచి దిగుబడి సాధించాలని ఆకాంక్షించారు. పంట చేతికి వచ్చిన తర్వాత వేరుశనగను కేవీకే వారే కొనుగోలు చేస్తారన్నారు. కేవలం పంటలపైనే ఆధారపడకుండా రైతులు పాడి పరిశ్రమ ఏర్పాటు చేసుకుని ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చుకోవాలన్నారు. ప్రభుత్వం అందించే మేకలు, గొర్రెలు, ఆవులు పొంది వాటి ద్వారా కూడా ఉపాధి పొందాలన్నారు. ఆయిల్ ఫామ్ మొక్కలు రైతులకు ఉచితంగా అందిస్తున్నామని, దీనిని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. నల్లారెడ్డి ఎఫ్ఈఓ ద్వారా రైతులు లాభాలు ఆర్జిస్తున్నారని, త్వరలోనే మండలంలో కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. హెచ్ కైరవడి గ్రామంలో వివిధ గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారి దయనీయంగా మారిందని గ్రామస్తులు మొరు మొరపెట్టుకోగా కలెక్టర్ స్పందించి వెంటనే నూట ముప్పై లక్షలు మంజూరు చేసేలా అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్ను సందర్శించిన కలెక్టర్ ముంతా తుఫాన్ కారణంగా భారీ వర్షాలు పడనున్న నేపథ్యంలో అధికారులు చేపడుతున్న చర్యల గురించి గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్ను జిల్లా కలెక్టర్ సిరి సందర్శించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. కలెక్టర్ సిరి గారి పూర్తి సందేశాన్ని వినగలరు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి.
రైతులతో మాట్లాడాలి, రైతుల దగ్గర నుంచి వినాలి, వాళ్ళ సమస్యలు ఏంటి వినాలి. అలాగే నేను కూడా సబ్జెక్ట్ నేర్చుకోవాలని చెప్పి ముఖ్యంగా ఈ సభకి రావడం జరిగింది. సో ఇప్పుడు వచ్చిన తర్వాత ఆనరబుల్ పిఎం ప్రోగ్రామ్ అయ్యింది, ఆ, మీ అందరికీ తెలుసు. సో అది చాలా సక్సెస్ఫుల్గా చేయగలిగాము అందరి సహకారంతో.
ఆ ఆ తర్వాత మనకి దురదృష్టవశాత్తు బస్ యాక్సిడెంట్ అది అయ్యింది. తర్వాత ఎక్కువగా అంటే మనకి డిపార్ట్మెంట్స్ మీద రివ్యూ పెట్టుకోవాలి కంపల్సరీగా. మనం ఆ ఫార్మర్స్ కి ఏమేమి ఇస్తాము అగ్రికల్చర్ సైడ్ నుంచి కానీ, హార్టికల్చర్ సైడ్ నుంచి కానీ, అలాగే యానిమల్ హస్బెండరీ సైడ్ నుంచి కానీ, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి అని చెప్పి ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ అంటే ఖచ్చితంగా ఒక మూడు పంటలు, మూడు రకాల పంటలు వేయాలి. అలాగే వాళ్ళకి పాడి కూడా ఉండాలి. ఇప్పుడే చెప్పారు జేడీ గారు, కంపల్సరీగా మనకి ఆవులు కానీ, బర్రెలు కానీ, లేకపోతే గొర్రెలు కానీ, మేకలు కానీ పెంచుకుంటే అలా ఇబ్బంది ఉండదు. ఒక దగ్గర నష్టం వచ్చినా ఇంకో దగ్గర మనకి ఖర్చులకి ఇబ్బంది ఉండదు కాబట్టి మనకి సపోర్టింగ్ గా ఉంటుంది, నిత్యం ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు కంపల్సరీగా ఈ యానిమల్ హస్బెండరీ వాళ్ళు ఇచ్చే లోన్ ద్వారా వచ్చే ఇవన్నీ కూడా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నానండి. అలాగే ఇప్పుడు ఆయిల్ పామ్ గురించి చెప్పారు. ఇప్పుడు మీకు నూట యాభై ఏడు మొక్కలు ఫ్రీగా ఇస్తారు. నూట యాభై ఏడు మొక్కలు, ఒక్కొక్క మొక్క నూట తొంభై ఏడు రూపాయలు అంటే దగ్గర మనకి ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీగా ఇస్తారు. ఆయిల్ పామ్ ని కూడా ప్రమోట్ చేసిన వాళ్ళం అవుతాము, మంచి దిగుబడి వస్తుంది. దీంతో పాటు మనకి మిశ్రమ పంటలు కూడా వేసుకోవచ్చు, మధ్యలో వెజిటబుల్స్ వేసుకోవచ్చు, తర్వాత ఫ్లవరింగ్ ప్లాంట్స్ వేసుకోవచ్చు, అలాగే గ్రౌండ్ నట్, బెంగాల్ గ్రామ్ కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి ఒకసారి అది కూడా ట్రై చేయాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న Shri Nallareddy Swamy farmers producer company వాళ్ళకి ధన్యవాదాలండి. వాళ్ళు ఆరు వందల మంది ఫార్మర్స్ తో ఈ ఎఫ్పిఓ తయారు చేయబడి ఫామ్ చేయబడి ఉంది. సో వీళ్ళకి ఎనిమిది కోట్లు ఆదాయం వచ్చింది అంటే నాకు చాలా ఆశ్చర్యపోయాను నేను. Turn over. So farmer producer organisations అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా రైతులు ఇలాగ ఎఫ్పిఓ ఆర్గనైజేషన్ లోని మెంబర్లుగా ఉండి అవన్నీ కూడా ఏవైతే మనకి బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. సో యానిమల్ హస్బెండరీకి సంబంధించి కూడా ఇక్కడ మళ్ళీ నాకు ఇక్కడ ఎక్కువ లోన్స్ ఇచ్చేటట్టు చూడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. ఇది ఒక్కటే కాకుండా ఈ ఎఫ్పిఓ రిక్వెస్ట్ చేసిన కలెక్షన్ సెంటర్, కోల్డ్ స్టోరేజ్, తర్వాత సోలార్ డ్రయర్స్, ప్రాసెసింగ్ యూనిట్స్ కి ల్యాండ్ కావాలన్నారు. ఎంత ల్యాండ్ కావాలి, దేనికి ఎంత కావాలి అని చెప్పి తీసుకుంటే దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలనేది చెప్ప అని ఒకసారి చూస్తామండి. అలాగే ఇక్కడ రోడ్స్ గురించి కూడా కంప్లైంట్ చేశారు. ఇక్కడ నాకు అది ఆ గ్రామం పేరు కైరవాడి గ్రామం నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు మధ్యలో రోడ్ అంతా కూడా మధ్యలో కొంచెం ఇరుగ్గా ఉంది, ప్లస్ నీరు కూడా బాగా నిండిపోయి ఉంది. కాబట్టి ఇమీడియట్ గా నేను మా ఎస్సీ గారికి చెప్పానండి, అది ఆర్అండ్బి రోడ్ అని చెప్పి అంటూ ఉన్నారు, ఒకసారి చెక్ చేయమని చెప్పాను. దానికి ఎస్టిమేట్స్ కూడా కోటి రూపాయల పైన ఎస్టిమేట్స్ కూడా వేయడం జరిగింది. సో అది ఎలాగా ఏంటి అనేది చూసి ఆ రోడ్డు బాగు చేసేటట్టు చూస్తామండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.